హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి.
ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ మూడింట్లో ఒక నెంబరు ఎంచుకో తల్లి, నీ మనసులో మదన పడే విషయానికి సమాధానం చెప్తాను, మంచి శుభవార్త వింటావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో మన బాబాగారి మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మొదటి నెంబర్ తాకిన వారి గురించి ఏం చెప్తున్నారో బాబాగారి మాటలోనే విందాం ఫ్రెండ్స్. మొదటి నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నా బిడ్డ ఎప్పుడు కూడా నన్ను బాబా బాబా అని పిలుస్తూనే ఉంటుంది. నేను ఎప్పుడైనా సరే నా బాబా ఉన్నారు అంటూ నన్ను తలుచుకుంటూ నా నామజపమే చేస్తూ ఉన్నావు కదా తల్లి, మీతో మాట్లాడాలని వచ్చానమ్మా. ఒక్కొక్క సందర్భంలో నేను నీతోనే ఉన్నాను అని నువ్వు గుర్తిస్తున్నావు కదా తల్లి. నువ్వు కోరింది నెరవేరుస్తూ, నువ్వు కోరింది నీకు అందిస్తూ నా పైన నేను అపారమైన నమ్మకాన్ని ఏర్పరిచాను కదా తల్లి. ఇప్పుడు మాత్రం నువ్వు బాబా నాతోనే ఉన్నారా అని సందేహంలో ఉన్నావు తల్లి. ఎప్పుడు కూడా నేను నీతోనే ఉన్నానమ్మా. బాబా బాబా సాయి సాయి అంటూనే ఉంటావు. అలాంటప్పుడు నేను నీతోనే ఉండక ఎక్కడ వెళ్తానమ్మా? బాబా అనే మాట ఎవరి నోట అయితే వస్తుందో వాళ్ళ దగ్గర ఎప్పుడు నేను కొలువై ఉంటాను తల్లి. జీవితంలో కొంతమందికి ఎదిగే కాలం అనేది ఉంటుంది, అలాగే తగ్గే కాలం అనేది ఉంటుంది. జీవితం అంటే ఎత్తుపల్లాలు సహజమే తల్లి. పైకి ఎదిగిన కాలంలో పై చేయిగా ఉంటాము. అలాగే నువ్వు భగవంతునికి దగ్గరగా ఉంటావు. సాయి అనుగ్రహంతో నువ్వు పూర్తిగా తెలుసుకుంటావు. నీ బాబా చెప్పే మంచి నీకు తర్వాత అర్థమవుతుంది తల్లి. కాల సమయంలో నువ్వు కోరిందంతా కూడా జరిగే తీరుతుందమ్మా. నువ్వు అడిగిందంతా కూడా తప్పకుండా నెరవేరుతుంది తల్లి. కానీ అదే విధానంగా పైకి ఎక్కిన వాళ్ళు ఒక్కొక్కసారి కిందకు కల్ దిగాల్సిందే కదమ్మా. కాలం యొక్క ధర్మం తల్లి. అన్ని సందర్భాల్లో నువ్వు భగవంతుడి కొన్ని దూరంగా ఉంటావు. భగవంతుడికి భక్తుడికి మధ్యలో మాయ అనేది అడ్డుగా ఏర్పడుతుంది తల్లి. దానివల్లే కొంచెం దూరం అనేది ఏర్పడుతుందమ్మా. అలాంటి సందర్భాలలో ఎక్కువగా నా నామస్మరణ చేయి తల్లి. నాపై నమ్మకాన్ని నీకు ఎక్కువగా అందిస్తాను తల్లి. అప్పుడే ఈ మాయను దాటి నువ్వు భగవంతుడి దగ్గరికి రాగలుగుతావు తల్లి. కానీ ఈ మాయ అనేది ఉంది చూడు తల్లి, అది దేవుని దగ్గరికి చేరకుండానే చేస్తుంది. అనుకూలమైన ఆలోచన దూరం చేసి వ్యతిరేకమైన ఆలోచన దగ్గర చేస్తుంది. అలాంటప్పుడే తల్లి నువ్వు కోరింది దక్కదు.
నువ్వు నమ్మిన సాయి నీ చెయ్యి వదిలేశాడు అని గందరగోళంలో నీ మనస్సు అనేక రకాలుగా అయిపోతుంది తల్లి. అటువంటి సందర్భంలో మన మధ్యలో ఏర్పడిన ఆ మాయను నువ్వే నెట్టివేయాలి తల్లి. అది ఎలా సాధ్యమవుతుంది బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. కేవలం భగవంతుని యొక్క నామస్మరణ వలనే అవుతుంది తల్లి. మాయ నిన్ను ఏమీ చేయలేదు, అన్నిటిలోనూ అడ్డుగా వస్తుంది. కాబట్టి నువ్వే ముందు ధైర్యంతో ముందుకు సాగాలి తల్లి. అప్పుడే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది తల్లి. నిన్ను పాతాళానికి తొక్కాలని చూసిన ఆ మాయ ఆ మాయ పాతాళానికి వెళ్ళిపోయేలాగా నువ్వే చెయ్యాలి తల్లి. నువ్వు నమ్మే ఈ గురువు ఎప్పుడు నిన్ను రక్షించడానికే సిద్ధంగా ఉంటాడు తల్లి. ఇలాంటి సందర్భంలోనైనా సరే నీకు తోడుగా ఉంటానమ్మా. ఏది మంచి ఏది చెడు అని నీకు చెప్పడానికి నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉంటాడమ్మా. అందుకే తల్లి నీ వద్దకు వచ్చాను. ఇలాంటివన్నీ చెప్పడానికి. ఆయన నిన్ను ఇబ్బంది పెడుతుందని సందర్భాలలో నువ్వు నా దేవాలయానికి వెళ్ళాలి తల్లి. దైవ సన్నిధానానికి వెళ్ళి భగవంతుడికి సేవ చేయమ్మా. భగవంతుడిని ఎక్కువగా ఆరాధన చెయ్యి. భగవంతుడిని ఎక్కువగా చూస్తూ ఉండు తల్లి. దేవాలయాల్లో ఎక్కువగా దైవిక శక్తి ఉంటుంది కాబట్టి ఆ దైవిక శక్తి నిన్ను ఆవహించి ఆ మాయను నీ నుండి దూరం చేస్తుంది. అప్పుడు నీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి కష్టం వచ్చినప్పుడు ఆ మాయను నీ నుండి తొలగించుకోవాలంటే నువ్వు తప్పకుండా నా సన్నిధానానికి రావాల్సిందే తల్లి. ఎక్కువగా దేవుని పా నామస్మరణ చేసుకుంటే, నామస్మరణ చేశావంటే, ఆ నామస్మరణ చేశావో నాకు దూరంగా ఉన్నావో నీ మాయ నేను చుట్టుముట్టేస్తుంది తల్లి. ఎప్పుడైతే నా నామస్మరణ ఆపేస్తావో అప్పుడు భగవంతుడికి నిన్ను దూరం చేయడానికి ఆ మాయ కాసుకొని కూర్చొని ఉంటుంది తల్లి. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు దానికి అవకాశం ఇవ్వవద్దు తల్లి. భగవంతుని పూజలు ఆరాధన అస్సలు ఆపనే ఆపవద్దు. కష్టకాలంలో బాబా బాబా అని పిలిచావు అంటే ఆ పిలుపు వినగానే నీ దగ్గర వాలిపోతాను తల్లి. నా నామం ఎప్పుడైతే జపిస్తారో అక్కడ నేను కొలువై ఉంటాను తల్లి. భయపడవద్దు తల్లి. ఈ మాయ నీకు కొండంత దుఃఖాన్ని ఇస్తే బాబా తండ్రి ఆకాశమంత ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తాను తల్లి. ఎప్పుడైతే నువ్వు నా మీద నమ్మకంతో నా నామస్మరణ చేస్తూ ఉంటావో నీకు అప్పుడు అంతా కూడా అదృష్టమైన ఫలితాలను ఇస్తాను తల్లి. నీకు ఎలాంటి చెడు ఏర్పడినా దాన్ని దూరం చేస్తాను తల్లి. ఎలాంటి దిగులు బాధ ఉన్నా సరే ఈ భగవంతుడి నామస్మరణతో అవన్నీ కూడా దూరం అయిపోతాయి తల్లి. ఒక విషయం చెప్పనా అమ్మ, నీ కష్టానికి ముందు ఏంటో చెప్పనా తల్లి? బాబా బాబా సాయి సాయి అనే నామస్మరణే నీకు మందులా పనిచేస్తుందమ్మా. అన్నిటికీ నా బాబా ఉన్నారు, నాతోనే ఉన్నారు అని నమ్మాలి తల్లి. ఎప్పుడైతే నీలో నమ్మకాన్ని బలపరుచుకుంటావో సదా నీ వెంటే ఉండి నేను రక్షించుకుంటూ ఉంటాను తల్లి. నమ్మకంతో ధైర్యంగా ఉంటే నీకు అంత మంచి జరుగుతుంది తల్లి.
ఒకటి నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండో నెంబర్ అండి. రెండో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, అనవసరంగా ఆందోళన పడుతున్నావు, అనవసరంగా నువ్వు భయపడుతున్నావు తల్లి, వృధాగా చాలా టెన్షన్ పడుతున్నావు. ఇప్పుడు చెబుతున్నాను విను తల్లి, నువ్వు మదన పడే విషయం నీకు అనుకూలంగా జరుగుతుంది. నువ్వు అనుకున్న విధానంగా మంచి ముగింపు అనేది వస్తుంది తల్లి. నువ్వు కోరింది నీకు నెరవేరుస్తానమ్మా. నీ జీవితాన్ని తీర్చిదిద్దడానికే నీ బాబా తండ్రి ఉన్నాడు తల్లి. నిన్ను సంతోషంగా చూసుకోవడమే నీ తండ్రిగా నా బాధ్యత తల్లి. ఏది కూడా నన్ను అడగవలసిన పని లేదమ్మా. ఒక్కసారి నువ్వు నన్ను చూస్తే చాలు, ఆ చూపుల్లో వెయ్యి మాటలు నాకు తెలుస్తాయి తల్లి. ఇప్పుడు ఈ క్షణం నేను నీతో మాట్లాడుతున్నాను తల్లి. ఎప్పుడు నువ్వు నన్ను పిలిచినా నీ దగ్గరికి వచ్చి నిల్చుంటున్నాను తల్లి. నువ్వు అడిగే అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం చెబుతూనే ఉంటాను. బిడ్డ, నువ్వే నా మాట వినలేకుండా ఉన్నావు, నన్ను గుర్తించలేకుండా పోతున్నావు. ఎందుకంటే నీ మనసు నీలో లేదు కాబట్టి, నీ మనస్సు బాధతో భారంగా ఉంది కాబట్టి, ఎప్పుడు నీ మనస్సు ఆందోళనగా అలజడిగా ఉంటుంది కాబట్టి, నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలు గమనించలేకపోతున్నావు కాబట్టి ఎప్పుడు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఏది చేసినా ప్రశాంతంగా చేయమ్మా. పని చేసినప్పుడైనా సరే నా వల్ల కాదు అని అనుకోవద్దమ్మా. ఏ పనైనా ఎటువంటి కోరికైనా సరే నా బాబా ఉన్నారు, నా బాబా అంతా చూసుకుంటారు అనే నమ్మకంతో ఉండు తల్లి. నా మీద నమ్మకంతో ఒక పనిని ఆరంభించావు అంటే ఆ పనిని మంచిగా జరిపించే బాధ్యత నాది తల్లి. ఎప్పుడు కూడా ఒక చిన్న పొరపాటు చేస్తున్నావు తల్లి. తెలుసో తెలియక తొందరపడి ఒక పని చేసేస్తావు. అది నాది కాదు, నా వల్ల కాదు అన్న పక్షంలో నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తావు. అప్పుడు నీ సాయి తండ్రిని జ్ఞాపకం వస్తున్నాను కదా, వచ్చింది బాబా, నాకు సహాయం చేయండి బాబా అని నన్ను వేడుకుంటావు కదూ. ఒక్కసారి నువ్వేదైనా సరే చేసే ముందు దానిని నా పాదాల దగ్గర పెట్టి అప్పుడు ప్రారంభించు. అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నీకు ఎలాంటి కష్టం నష్టం లేకుండా అంతా మంచిగా చేస్తానమ్మా అని నువ్వు మాత్రం అన్నీ చేసేసి నా బాబా ఉన్నారులే అని అనుకుంటావు. పోనీలే తల్లి, ఇప్పుడైనా నీ బాబా నీకు గుర్తించా, నా వద్దకు వచ్చావు. నా బిడ్డ నా వద్దకు రావడం నాకెంతో సంతోషం. నన్ను వేడుకున్న తర్వాత నా బిడ్డని కాపాడడం నా బాధ్యత కాబట్టి తప్పకుండా నేను కాపాడుకుంటానమ్మా. నేను నీ వెంటే ఉండి నేను నీ వెంటే ఉండి ప్రతి క్షణం కూడా నిన్ను గమనించుకుంటూ తప్పు ఒప్పులను సరిచేస్తానమ్మా. అనవసరంగా బాధపడి దిగులు పడి ఏమి చేస్తావు చెప్పు. దిగులు అనేది నీ మనసును కట్టి పెడివేసిన వల లాంటిది. వల నుంచి నువ్వు బయటికి రా తల్లి. నా అనుగ్రహం నీకు పూర్తిగా దొరుకుతుంది. నా అనుగ్రహం వల్ల నీకు అన్నీ సరైపోతాయి. బాబా ఒక్కొక్కసారి నీకు చెప్పకుండా చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నాను.
అది నీ అనుగ్రహం నాకు దొరుకుతుందా బాబా అని అనుకోవద్దు తల్లి. నువ్వు నన్ను మొక్కడం ప్రారంభించి నువ్వు ఏది చేసినా సరే నాతో చెప్పి చేస్తే నా అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుంది తల్లి. నేను నీతోనే ఉంటాను. నా పాదాలను తాకిన నీకు నా దోషాలు ఉన్న పాపకర్మలున్న అన్నీ తొలగిపోతాయి తల్లి. కుంగిపోవడానికి దిగులు పడడానికి ఏమీ లేదు తల్లి. నువ్వు అనుకునే ఆ విషయం తప్పకుండా నిశ్చయంగా నెరవేరుతుంది తల్లి. నువ్వు చెప్పే మాటలు విన్నావు అంటే నువ్వు నాతో మాట్లాడుతున్నావు అని అర్థం తల్లి. నీ మనసు నిండుగా ఆనంద కన్నీరు వస్తుంది. నీకు రాబోయే కాలం ఆనందంగా ఉంటుందమ్మా. ఇప్పుడు నీ మనసు కుదుట పడింది తల్లి. అన్ని విషయాలకి కూడా సమాధానం దొరికింది కదా తల్లి. నీ కోరిక నెరవేరుతుంది అనే నమ్మకం వచ్చిందా అమ్మా? ఇక నుంచి సంతోషంగా ఆనందంగా సకల సంపదలతో అష్టైశ్వర్యాలతో నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు తల్లి. ప్రస్తుత పరిస్థితులు చూసి కలవరపడకు తల్లి. రాబోయే ఆనందకరమైన రోజులను గడపడానికి సిద్ధంగా ఉండమ్మా. నీ బాబా తండ్రి నీతో ఉండగా భయం ఎందుకమ్మా? నీకు అంతా మంచే జరుగుతుంది, ధైర్యంగా ఉండు తల్లి అయితే మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడో నెంబర్ అండి. మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బాబా నాకు అడుగడుగునా కూడా పరీక్షలేనా, ప్రతి క్షణం కూడా ఒక గండంలా గడుస్తుంది తండ్రి. ఎప్పుడు ఏ కోశాన కూడా నా జీవితంలో సంతోషం అనేది కనిపించటం లేదు తండ్రి. నాకు ప్రతి బతుకు మీద ఆశ చచ్చిపోతుంది తండ్రి. నాకు మీరు చెప్పే సందేశాలు వింటే ఇంకెప్పుడైనా సరే ఏ క్షణంలోనైనా సరే మంచి జరుగుతుందేమో అని మళ్ళీ చిన్న ఆశ చిగురిస్తుంది. కానీ కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూసినా సరే నా జీవితంలో మార్పు అనేది రావటం లేదు తండ్రి. ఎవరికి నేను చిన్న అపకారం చేయకపోయినా సరే ప్రతి ఒక్కరికి నేను చెడ్డదాన్ని అయిపోతున్నాను. కారణం లేకుండా నన్ను అందరూ కూడా ఈర్ష్యపడుతున్నారు తండ్రి. ఈ బాధ నేను తట్టుకోలేకపోతున్నాను తండ్రి అని ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా తల్లి. జీవితం చాలా విలువైనదమ్మా. ఎవరో నిన్ను చిన్న చూపు చూశారని, అవమానించారని, నిన్ను బాధ పెట్టారని బ్రతుకు మీద ఆశ వదులుకోవటం ఎంతవరకు కరెక్ట్ తల్లి? ఒక చిన్న విషయం చెప్తాను, గుర్తుంచుకో అమ్మా. విత్తనం మట్టిలో ఉండగానే చీమలు పురుగులు తినేయాలని చూస్తాయి. వాటిని తప్పించుకొని మొలకెత్తుతూ ఉంటే పక్షులు దానిని పసికట్టి పూడ్చి తినేయాలని చూస్తాయి. తర్వాత అది పెరుగుతూ ఉంటే పశువులు దానిని పట్టబోతాయి. అయినా అవి తట్టుకొని ఎదిగి వృక్షంలాగా మారితే ఇంతకాలం దాని ఎదుగుదలను అడ్డుకున్న ఆ జీవులన్నీ దాని నీడలోనే తలదాచుకుంటాయి.
అదే విధానంగా నీ ఎదుగుదలను చూసి ఈర్ష్యపడిన వారే నీ సాయం కోరుతారు. అప్పటి వరకు కూడా కావలసిందల్లా ఓపిక, సహనం మాత్రమేనమ్మా. ఓపిక ఓటమి ఎరగదు, సహనంతో సాధించలేనిది ఏది లేదు తల్లి. నీవు కాస్త ఓపిక పట్టి చూడమ్మా, నీ జీవితం ఎంతో తీయగా ఉంటుంది. నువ్వు ఏమాత్రం కూడా బాధపడవద్దు తల్లి. నీవు నన్ను నమ్ముకున్నావు, నీ జీవితాన్ని ఒక పూలవనంలాగా మారుస్తాను. నువ్వే చూడు, నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. నా మీద నమ్మకం ఉంచమ్మా. ఎప్పుడు కూడా నీ మనసును నిరాశపరచకు. నా మీ నాకు నా బాబా ఉన్నారు, సహాయం చేస్తారని నమ్మకంతో ఉండు తల్లి. నీకు అన్నీ మంచి రోజులేనమ్మా. నువ్వు అన్నీ కూడా శుభాలు చూస్తావు, శుభాలు జరుగుతాయి. నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావమ్మా. నువ్వు కోరుకున్నట్టుగానే మీ కుటుంబం ఎంతో అభివృద్ధిలోకి వస్తుంది తల్లి. కాబట్టి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఎదురు చూడు తల్లి. వచ్చే మంచి రోజులను ఆహ్వానించు. ఫ్రెండ్స్, మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్పారండి. మరి మన బాబాగారు ఈరోజు మంచి సందేశం అందించారండి. మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.